హలో అందరికీ స్వాగతం మన JS BRAND VLOGS ఛానల్కు. ఇవాళ మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. అదే మన సౌర కుటుంబం గురించి. పిల్లలు, పెద్దలు అందరూ ఎంజాయ్ చేసే విధంగా సింపుల్గా చెబుతాను. చూడండి, మిస్ అవ్వకండి. 1. సూర్యుడు, the sun. మన సౌర కుటుంబానికి తలపాగా ఎవరు అంటారు? సూర్యుడు. ఇది ఒక పెద్ద అగ్నిగోళం, అందరికీ వెలుతురు, శక్తి ఇస్తాడు. సూర్యుడి చుట్టూ పరిక్రమించే గ్రహాల్ని కలిపి మన Solar System అంటారు. 2. గ్రహాలు, ప్లానెట్స్. మన సౌర వ్యవస్థలో మొత్తం 8 గ్రహాలు ఉన్నాయి. వాటిని ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. My very easy method, just speed up names. Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. 3. ప్రతి గ్రహం గురించి తక్కువ పదాల్లో. మెర్క్యూరీ, మర్కరీ సూర్యుడికి అతి దగ్గరలో ఉండే చిన్న గ్రహం. వీనస్, వీనస్ మన అక్కలా ఉంటుంది కానీ చాలా వేడిగా ఉంటుంది. ఎర్త్, ఎర్త్ మన ఇంటి గ్రహం, ప్రాణులకు ఏకైక నిలయం. మార్స్, మార్స్ ఎర్ర గ్రహం, మనుషులు వెళ్లాలనే కలలు కనే గ్రహం. జూపిటర్, జూపిటర్ అతి పెద్ద గ్రహం, చాలా గాలులతో కూడిన గ్రహం. సాటర్న్, సాటర్న్ రింగ్స్ ఉన్న అందమైన గ్రహం. యురేనస్, ఉరేనస్ అడ్డంగా తిరిగే గ్రహం. నెప్ట్యూన్, నేప్ట్యూన్ అతి దూరంలో ఉండే చలిగా ఉన్న గ్రహం. 4. ఇతర ఆసక్తికర అంశాలు. గ్రహాల మధ్యలో ఆస్ట్రాయిడ్ బెల్ట్, ధూమకేతువులు, కామెట్స్, చిన్న గ్రహాలు కూడా ఉంటాయి. ఇవన్నీ మన సోలార్లో భాగమే. 5. మన భవిష్యత్తు ప్రయాణం. మనుషులు ఇప్పటికే చంద్రుడి మీద అడుగుపెట్టారు. మంగళ గ్రహాన్ని చేరాలన్నది తదుపరి లక్ష్యం. ఇది వినడానికి అద్భుతంగా ఉంది కదా? కంక్లూజన్. ఇది మన సౌర కుటుంబం గురించి ఒక చిన్న పరిచయం. మీకు నచ్చి